మల్లిగాని భాగవతం వచ్చిందా? అవ్వ వీడు వచ్చిందా వీడు? మొత్తానికి వీనికి లాటరీలో టికెట్ తగిలింది. రెండు వేల రెండు వేల పన్నెండు నుండి ఎప్పుడెప్పుడు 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 పోటీ చేయాలి, ఎప్పుడెప్పుడు గెలవాలి, ఏదో ఒక పదవి, ఎమ్మెల్సీ అయితే ఎమ్మెల్సీ, ఎంపీ అయితే ఎంపీ, ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే, ఏదో ఒక దాని మీద ఆశ ఉన్నది వానికి. మొత్తానికి అధికారంలో ఉన్న పార్టీ నుండి టికెట్ మొత్తం ఎట్టకేలకు సాధించిండు వాడు. నచ్చింది వానికి టికెట్. ఇక ఇక రాసుకున్నాడు ఆ ఏతుల పోషెట్టిగాడు, ఇట్లా పెట్టిండు హీరోలాగా, నేనేరా బ్లాక్ మెయిలర్ని నేనే అని పెట్టిండు. నువ్వేరా బ్లాక్ మెయిలర్వి మరి? ఏ చూడు, ఏ ఈ పోజ్ చూడు, ఏ నీ పవన్ కళ్యాణ్ రేంజ్. పవన్ కళ్యాణ్ రేంజ్ అంటే సినిమాలలో పవన్ కళ్యాణ్ వేరే, మళ్ళీ రాజకీయాలలో పవన్ కళ్యాణ్ వేరే, రెండు తేడాను గమనించాలి మీరు. రాజకీయాలలో పవన్ కళ్యాణ్ జోకర్, రాజకీయాలలో తీన్మార్ మల్లిగాడు జోకర్. ఏమిరా ఏం పోజులు పెట్టుకున్నారా? పేపర్ మన మన చేతిలో మన పేపర్ ఉంటే మనల్ని ఎంత అందంగా చెక్కుకోవచ్చు, మనం వీరు శూరుడు అని ఎంతైనా రాసుకోవచ్చు, మనమే తోపు తురుంకానని రాసుకోవచ్చు. వీడు ఎంత పెద్ద జోకరో ఇప్పుడు సోషల్ మీడియా చూస్తున్న ప్రజలకు తెలియదా వీడు ఎంత పెద్ద జోకరో? అరే ఏం చేసిండు వీడిగో, వీడు ఏం చేసిండు? గిది ఇదంతా ఏ ఇక ఇక్కడ ఇట్లా పెట్టి నిలబడ్డాడు ప్రశ్నించిన లెక్క. చూడు గీనేగో ఎంత ఎట్లా వేసుకున్నాడు చూడు, ఇగో ఇట్లా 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 పెట్టి బ్లాక్ మెయిలర్ నేనే అని ఇక గిడ చూపి ఇక ఇట్లా ప్రశ్నించటం లెక్క ఇట్లా పెట్టిండు. ఇక్కడ ఇక గొర్ర గొర్ర గుంజుకపోయినట్టు ఒక పోజు, ఈడ ఈడ గుంజుకపోయినట్టు వీడేసుకున్నాడు. మళ్ళీ ఇక్కడ పోలీస్ జీప్ లెక్కేమో ఇట్లా వైఎస్ రాజశేఖర రెడ్డి లెక్క ఇట్లా పెట్టిండు, మోనే నేనే నేనే మొత్తం తురుంకానా. ఇక మళ్ళీ ఈడ ఇక ఇది ఇలా జైల్లో సిగ్గే లేదు. ఈ జైల్లో జైల్లో నుండి వచ్చేటప్పుడు దిగిన ఫోటోలు ఇవి. సిగ్గులేని విధవ, సిగ్గులేని విధవ. ఏంది బ్లాక్మెయిలింగ్కు దక్కిన ప్రతిఫలం, బ్లాక్మెయిలింగ్ గొంతుకకు న్యాయం, పట్టభద్రులను ముంచిన మల్లిగాని పేరు ఖరారు. ఇదే ఇది రాయవలసింది అసలు. కానీ వీడు ఏం రాసుకున్నాడు? బ్లాక్మెయిలర్కు దక్కిన ప్రతిఫలం ఇట్లా రాసుకోవాలి. ఏం చేసిండు? ప్రశ్నకు దక్కిన ప్రతిఫలం అట. నువ్వు బొచ్చుగానివి, నువ్వుకే ప్రశ్నలు వచ్చు, ఎవరికి ప్రశ్న రాదు, నీ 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 కడుపులోకెళ్ళే నువ్వు నువ్వు గర్భవతివై ఒక ప్రశ్నను గంటే ఆ ప్రశ్న వచ్చి ప్రశ్నించింది.
నువ్వు గర్భవతివై నిండు చూలాలతోటో ప్రశ్నలన్నీ ఇట్లా లోపలున్నాయి, ఈ ప్రశ్నలన్నీ మొత్తం లోపల నన్ను అగులు బుగులు చేస్తున్నాయి, నేను కంటనే ఈ ప్రశ్నలు వచ్చినాయి అన్నట్టు చెప్తాను. ప్రశ్నలాట ప్రశ్నలు. భూమి పెట్టిన భూమి పుట్టినప్పటి నుంచి, భూమి మీద మనిషి పుట్టినప్పటి నుంచి, మనిషికి ఆలోచన వచ్చినప్పటి నుండి ప్రశ్న ఉత్పన్నమవుతూనే ఉన్నది. నువ్వు బొచ్చుగాని వచ్చి ప్రశ్న అని పెడితే నమ్మడానికి అంత తెలివి తక్కువలు, అంత అజ్ఞానులు ఎవరు లేర్రా బొచ్చుగా. కాబట్టి మనం ఏమంటున్నాం, వీడేమంటాడు, ప్రశ్నకు దక్కిన ప్రతిఫలం అట. నీకంటే ముందు తెలంగాణ రాగానే జైలు పాలైంది మొట్టమొదట మందకృష్ణ మాదిగా. మందకృష్ణ మాదిగా మొట్టమొదటిసారి అరెస్ట్ అయింది మందకృష్ణ మాదిగా. మొట్టమొదటి బైండ్ ఓవర్ సుధాకర్ గౌడ్, ఆయన పేరు ఏం పేరు, మన సుధాకర్ అన్న, ఆయన డాక్టర్ కదా సుధాకర్, ఆయన ఇంటి పేరు ఏదో ఉన్నది సుధాకర్. టికెట్ ఇయ్యలే ఈయన ఈ అన్నకు, ఇది నల్గొండ. తర్వాత ఏపూరి సోమన్న గొంతు ఫస్ట్ ఫస్ట్ ప్రతిపక్షం ఏపూరి సోమన్న. ఏపూరి ఇప్పుడు నీ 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 పార్టీలోనే ఉన్నాడు ఆయన కూడా, ఏపూరి సోమన్న. ఇట్లా అనేక మంది తిరగబడ్డారు. మొట్టమొదటిసారి ఇదే ట్యాంక్ బండ్ మీద రెండు వేల పదహారులో ఉచిత విద్య ఉచిత వైద్యం పోరాటం చేసింది ఇప్పుడున్న D S P party, D S P party Visharadhan Maharaj, Visharadhan Maharaj. వీళ్ళంతా కూడా అణగారిన వర్గాలకు సంబంధించిన బిడ్డలు. ఈయన మాదిగ, ఈయన మాదిగ, విశారదన్ మాదిగ, ఈయన గౌడ బిడ్డ. గోసి గొంగాడేసి ఊరు ఊరు తిరిగి పోరు పాటలు పాడితే ఎవని పాలయ్యిందిరో తెలంగాణ. అంతకంటే పీకుడు కాని వారా ఆ పాట ఒక్కటే ఊపింది తెలంగాణ ప్రశ్న, ఒక ఒక ప్రశ్నించే గొంతుకై ప్రశ్నించే పాటై ఎవని పాలయ్యిందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ. పీకుడుగా బ్లాక్మెయిలర్గా ఓ యూట్యూబ్ ఛానల్ అని పెట్టి నేను పీకి కట్టలు కట్టినా అని చెప్తున్నావు. ఎవరిని నమ్మిస్తాను ఈ ఏషాలు? ఎవరిని నమ్మించడానికి ఇంకేషాలు వారి? రెండు వేల రెండు నీ నీ భాగవతం అంత ఇక్కడనే ఉంటుంది. రెండు వేల పదహారులో రెండు వేల పదహారులో కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్సీగా పోటీ చేసినావు. కాంగ్రెస్ పార్టీ నుండే ఈ దొంగ రెండు వేల పదహారులో పోటీ చేసిండు, డిపాజిట్ పోయింది.
డిపాజిట్ పోయింది. రెండు వేల పంతొమ్మిదిలో హుజూర్ నగర్ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసిండు. ఏడు వేల మూడు వందల ఏడు వేల ముప్పై రెండు వచ్చినాయి, ఏడు వేల ముప్పై రెండు ఓట్లు వచ్చినాయి. మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలో ఎమ్మెల్సీగా పోటీ చేసిండు. ఇక గిదే విన్ని కొంచెం తెల్లముఖం అయ్యేటట్టు అయింది. ఇగో ఇక్కడ తొంభై ఆరు వేల ఓట్లు వచ్చినాయి. నమ్మించగలిగింది గ్రాడ్యుయేట్స్ని నిండా ముంచి నేను ప్రశ్నించేటోడిని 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 అని నమ్మబలికి రెండు వేల ఇరవై ఒకటిలో ఆరు నెలల పాదయాత్ర మేము చేస్తే వీనికి తొంభై తొమ్మిది తొంభై ఆరు వేల ఓట్లు వచ్చినాయి. వీని వీడు ఏదంటాడు, ప్రశ్నకు దక్కిన ప్రతిఫలం. మరి నీ క్యూ న్యూస్లో వందల కొద్ది వీడియోలు ఉన్నాయి కదా, ఆ వందల కొద్ది వీడియోలో నువ్వు ఒక్కనే మాట్లాడలేదు కదా, Chiluka Praveen కూడా గొంతున్నది కదా, Chiluka Praveen కూడా ప్రతి మీటింగ్లో మాట్లాడింది కదా. మరి ప్రశ్నకు దక్కిన ప్రతిఫలం అంటే ఆ ప్రశ్నలో భాగమైన చిలుక ప్రవీణ్కు కూడా భాగం ఉంటుంది. Chiluka Praveen అప్పుడు పాదయాత్ర చేసింది దేనికోసం చేసిండు? అప్పటి ప్రభుత్వం మీదనే కదా పోరాడింది. మరి పోటుగా నువ్వు ఒక్కనివే ఉన్నట్టు బోషిడికే నీ పేరు ఎట్లా వేసుకుంటావు రైడా? నేను మరొకసారి అంటున్నా, పట్టభద్రులను గ్రాడ్యుయేట్స్ని నిండా ముంచింది మల్లిగాడే. వీడు నిజంగా మీరు సెకండ్ ప్లేస్ ఇచ్చింది కదా వీనికి అప్పుడు, అంటే మేము కూడా వేసినాం ఓట్లు, మా పాపం కూడా ఉన్నది వాడి ఎదుగుదలలో, మేమేం దాచుకోవాలనుకోవట్లేదు దాన్ని. మరి సెకండ్ ప్లేస్ ఇచ్చినప్పుడు ఎక్కడన్నా ఒక్క ధర్నా నిరుద్యోగుల కోసం చేసినావా? ఎక్కడన్నా ఒక్క ధర్నా ఇదే ఉద్యోగస్తుల కోసం చేసినావా? ఎక్కడన్నా ఒక ధర్నా రైతుల కోసం చేసినావా? ఏదన్నా పోరాటం యూట్యూబ్ వదిలిపెట్టి ప్రజల్లోకి వచ్చి నువ్వు కొట్లాడిన ఒక్క ప్రోగ్రాం ఉంటే జర నీ యూట్యూబుల్నే చూపిరా, ఇది కొట్లాడిన నేను వార్తలు చదివి పోరాటం ఏంటావేంద్ర బేకూబ్గా. కాబట్టి దీనంతా బ్లాక్మెయిలే జరిగింది మూడు సంవత్సరాలుగా. బ్లాక్మెయిలర్కు కాంగ్రెస్ టికెట్ ఇవ్వమనేది, కా బ్లాక్మెయిలర్ని కాంగ్రెస్ చేర్చుకోవడం అనేది ఆ కాంగ్రెస్ యొక్క సంస్కృతి కాబట్టి వీడే అక్కడికి వచ్చిండు, వారికి టికెట్ ఇచ్చిండు. ఇప్పుడు అనేక సమస్యలను, అనేక కుంభకోణాలను, అనేక అన్యాయాలను బయటికి తీసుకొచ్చిన ఆ అన్న పేరు ఏమి, బక్క జడ్సన్, ఆయనకు టికెట్ ఇవ్వలేదు. క్రమశిక్షణ చర్యలని ఆయనను బయటికి నెట్టేసి అంత పోరాటం చేసినోన్నేమో కాంగ్రెస్ గుర్తించకుండా ఒక మాదిగ బిడ్డకు అన్యాయం చేసింది. మాదిగ బిడ్డకు ఎంపీ అభ్యర్థుల విషయంలో కాంగ్రెస్ పార్టీ మాదిగలకు అన్యాయం చేసింది. రెండు ఎంపీ ఎంపీ టికెట్లు ఇవ్వవలసింది, రెండు ఎంపీ టికెట్లు ఒక్క ఎంపీ టికెట్ కూడా మాదిగకి ఇవ్వలేదు.
ఇప్పుడు ఎమ్మెల్సీ పదవి, ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఒక మాదిగ బిడ్డకు అన్యాయం చేసి మళ్ళీ ఈ దొంగకి ఇచ్చిన బ్లాక్ మెయిలర్కి. కాబట్టి గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో, పట్టభద్రులు ఎవరైతే ఉన్నారో, ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో దయచేసి ఈ ఖమ్మం, వరంగల్, నల్గొండ ఈ పట్టభద్రులు ఎవరైతే ఉన్నారో వీనికి బుద్ధి చెప్పాలి. దయచేసి నేను మళ్ళొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, నాకు యాక్చువల్లీ ఇది ఇష్టం లేదు కానీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఒక్కవేళ గనక నాకు గనక బీఆర్ఎస్ పార్టీ వీని మీద పోటీ చేసే అవకాశం గనక ఎమ్మెల్సీ ఇస్తే కొడుకును మెడలు మెడలు వంచకపోతే అడుగుర్రి మీరు. నేను అడుగుతున్నా, నేను అసెంబ్లీలో కూడా అడిగిన, వీడు కేసీఆర్ మీద నేను పోటీ చేస్తా, కేసీఆర్ మెడలు వంచుతా, నేను పీకుడుగా ఆయన అన్నాడు కదా, అప్పుడు కూడా ఆయన కేసీఆర్ గారు ఇలాంటి బ్లాక్మెయిలర్ మీద, ఈ బ్లాక్మెయిలర్ మీ మీద పోటీ చేసే అర్హత వీనికి లేదు, వీడు ఒకవేళ ఎక్కడన్నా పోటీ చేస్తే ఆ సీటు నాకే ఇర్రి, ఆ జనరల్ సీటు వీని మెడలు వంచి వీని పరిగెత్తించకపోతే అడుగుర్రి ఎన్నికల సమరంలో అని చెప్పిన. ఇప్పుడు అదే అడుగుతున్నా. వరంగల్ పార్లమెంట్, నల్గొండ ఈ మూడు జిల్లాలకు సంబంధించి ముప్పై ఆరు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ ముప్పై ఆరు నియోజకవర్గాల్లో ఉన్న డిగ్రీ హోల్డర్స్, పట్టభద్రులు ఎవరైతే ఉన్నారో ఇండిపెండెంట్గా చేయొచ్చు కదా అని కొందరు అన్నారు. ఇండిపెండెంట్గా చేయాలంటే కొన్ని లక్షలతోటి కూడిన వ్యవహారం అది. మల్లిగాడు ఆరు కోట్ల రూపాయలు, ఆరు నెలల పాదయాత్రకు ఆరు కోట్ల రూపాయలు, ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు ఎమ్మెల్సీ కోసం. లాస్ట్ ఎమ్మెల్సీ లాస్ట్ ఎన్నికల్లో ఎమ్మెల్సీ కోసం ఆరు కోట్లు, ఆరు నెలల పాదయాత్ర, వాహనయాత్ర కలిపి పాదయాత్ర కలిపి ఆరు నెలలు. ఈ ఆరు నెలల్లో ఆరు కోట్ల రూపాయలు మాకు అప్పుడు ఖర్చు అయినాయి. ఈ ఆరు కోట్లు కూడా కొంత వీడు మూడు మూడున్నర కోట్లు వీడు ఓన్గా పెట్టు పెట్టుకున్నాడు. మిగతా రెండు కోట్ల రూపాయలు ప్రజలు వీడు ఏదో కొట్లాడుతానని తీసుకొచ్చి ఇచ్చిండు. ఇప్పుడు వీనికి వంద కోట్లకు పైగా ఆస్తులున్నాయి, వంద కోట్లకు పైగా ఆస్తులున్నాయి. మరి మూడు జిల్లాల్లో మనం మలాంటి చిలుక ప్రవీణు ఇండిపెండెంట్గా ఉండి పోటీ చేయాలంటే నాకు ఎంత లేదన్నా ఒక ఐదు కోట్ల రూపాయలు అవసరం పడతాయి, ఐదు కోట్ల రూపాయలు అవసరం పడతాయి. కాబట్టి ఇండిపెండెంట్గా ఒక ఎమ్మెల్సీ అభ్యర్థిగా మూడు జిల్లాల్లో పర్యటించాలంటే అది ఒట్టి ఒట్టి మాటలు కాదు. కాబట్టి నేనేమంటున్నా, బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి ఖచ్చితంగా నేను మాట్లాడినా అన్ని ఆ పార్టీకి ఎక్కడికి వచ్చినాయి. నిజంగా మీరు ఒక పోరాట యోధుని వాని మీద దించాలనుకుంటే, ఒక నిబద్ధత గల్లోన్ని, ఒక మాట మీద ఉండేటోన్ని, ఒక క్రమశిక్షణ కలిగినోన్ని, ఒక స్థిరత్వం ఉన్నోన్ని, నాలాంటోన్ని వాని మీద నిలపాలంటే ఖచ్చితంగా నాకు అవకాశం ఇర్రి. వాడిని అసలు ఇక వాడు ఎన్నికలు ఎందుకు నిలబడ్డరా అనే దాకా తీసుకురాకపోతే చూడుర్రి, రసవత్తరంగా సాగుతుంది.
ఇక మీరు ఇంకోళ్ళకి ఇచ్చుకుంటే అది ఇక మనం ఏం చేయలేం, మిమ్మల్ని దాన్ని నేనేం చేయలేం. మొన్న ఎవరో ఒక యూట్యూబ్ ఛానల్లో వరంగల్ ఎంపీ స్థానం Chiluka Praveen ఖాన్ రాసిండు, వరంగల్ బీఆర్ఎస్ ఎంపీ స్థానం Chiluka Praveen అని రాసిండు, నాకే ఇస్తానని రాసిండు. అంటే వాళ్ళ దృష్టిలో, ప్రజల దృష్టిలో Chiluka Praveen ఖచ్చితంగా ఇక్కడి నుంచి పోటీ చేయాలని వాళ్ళకు ఉన్నది. నేను కూడా అవకాశం ఉన్న ప్రతిసారి మన వేదికగా అడుగుతూనే ఉన్నా. నా గొంతు తెలంగాణ కోసమే ఉన్నది, తెలంగాణ ప్రజల కోసమే ఉన్నది. నేను TRS పార్టీ కోసం పనిచేస్తలే, కానీ నేను తెలంగాణ కోసం మాట్లాడడంలో, తెలంగాణ కోసం కష్టపడడంలో బీఆర్ఎస్ పార్టీకి కొంత అవసరం వస్తుంది కావచ్చు. అవసరం వస్తుంది, నేనే మళ్ళీ లెక్క నేను ఏ కాంగ్రెస్ బొందలబడ్డ కాంగ్రెస్కి ఇట్లా లిఫ్టింగ్ ఇచ్చిన అని అనను, కానీ అంత మరీ అంత హెచ్చులోకి పోయేటోళ్ళం కాదు మనం, అన్ని అబద్ధాలు మాట్లాడేటోళ్ళం కూడా కాదు. కాకపోతే ఒక వన్ పర్సెంటో టూ పర్సెంటో ఎంతో కొంత మనం ప్రశ్నించేది బీఆర్ఎస్ పార్టీకి అనుకూలమవుతుందని కొంతమంది అన్నారు. అది నా తప్పు కాదు, అది తెలంగాణ ప్రాంతం కోసం పుట్టిన పార్టీ కాబట్టి తెలంగాణ కోసం మాట్లాడుతుంటే ఆ పార్టీకి అవసరం వస్తుంది, అది పక్కన పెడదాం. వారి కేసీఆర్ గద్దె దించడంలో కీ రోల్, ఈ మాటలు అన్నందుకే రేవంత్ రెడ్డి నేను దూరం పెడతాను జరా. ఇప్పుడు ఏంది తెలుసా, వీన్ని ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చినట్టు ఇచ్చి వీనికి కాంగ్రెస్ మొత్తం వ్యతిరేకంగా పనిచేసి వీడిని ఒడగొట్టి మూలకు పెట్టాలి, ఇదే ప్లాన్ ఉన్నది ఇప్పుడు వాళ్ళ. ఎందుకంటే వీడు ఒకవేళ ఎమ్మెల్సీ గెలిచిండంటే నాకు మంత్రి పదవి కావాలంటాడు, నాకు మంత్రి పదవి కావాలి, నాకు విద్యాశాఖ మంత్రి హోంశాఖ మంత్రి పదవి కావాలి అని అడుగుతాడు వీడు. ఇక ఇప్పుడు మహామహులు ఎన్ని సంవత్సరాలు ఉన్న వాళ్ళు, ఆహా ఇంత బ్లాక్మెయిలర్వి, ఇన్ని కథలు ఉన్నాయి, నీ మీద ఇన్ని కేసులు ఉన్నాయి, ఇంత దొంగవాని ప్రజలు అంటా అంటే కూడా నీకు మంత్రి పదవి ఇయ్యాలా అని ఉంటుంది. కాబట్టి వీనికి ఇచ్చినట్టే ఇచ్చి వీడిని ఓడగొట్టి పక్కన పెడితే వాళ్ళ దరిద్రం పోతుంది. కాబట్టి మళ్ళీగా ఇక ఈ రోజు నుంచి నీవు ఓటమి వరకు మా UNews నీకు రోజు కట్టబెట్టి గెలుకుతూనే ఉంటుంది, నీ కోసం పని చేస్తూనే ఉంటుంది. ఏ రో ఆ రోజు Chiluka Praveen, చిలుక ప్రవీణ్తో పాటు ఒక ముప్పై మంది యువకులు నీ గెలుపు కోసం అప్పుడు పనిచేసినారు. ఈ రోజు నిన్ను ఒడగొట్టడానికి చిలుక ప్రవీణ్తో పాటు లక్షలాది మంది పనిచేస్తున్నారు నా వెనుక. కాబట్టి తప్పకుండా తప్పకుండా మనం వీన్ని ఒడగొడితేనే సరైంది. ఈ ఓటమిలో మనం అందరం భాగస్థులం కావాలని మరొకసారి కోరుకుంటూ, అప్పుడు తొంభై ఆరు వేల మంది ఎమ్మెల్సీలో తొంభై ఆరు వేల మంది గ్రాడ్యుయేట్స్ మీ కోట్లేసిండ్రు, వాళ్ళందరినీ నిండా ముంచిండు. ఇప్పుడు ఇదే కానిస్టేబుల్ అభ్యర్థులు ఫార్టీ ఫార్టీ సిక్స్ జీవోని రద్దు చేయాలని మీ ఆఫీస్కి పోతే కూడా నెట్టేసి వీడిని రానియలేదు. ఇప్పుడు వీడు మళ్ళీ అదే అభ్యర్థుల దగ్గరికి పోయి నేను అసెంబ్లీలో ఉంటే ఇది కొట్టేపిస్తా అని అంటాడు. అది నమ్మకురి దయచేసి, వాడు అత్యంత పెద్ద దొంగ, వాడిని నమ్మి మోసపోద్దని మరొక్కసారి చెప్తూ, ఒకవేళ నాకు బీఆర్ఎస్ కనుక టికెట్ ఇస్తే వీని అంచులు అంచులు రాలగొట్టకపోతే చూడు. అంచులు బ్లాక్ మెయిలర్ పూమా బూట్లు వేసుకున్నాడు, జిన్ పాయింట్ వేసుకున్నాడు. ఇప్పుడు ఇట్లా అయితే లేదు వీని అవతారం, ఇప్పుడు ఇట్లా అసలే లేడు, ఇప్పుడు ఇట్లా వీడు సమానంగా లేడు. ఓ తొమ్మిది నెలల గర్భవతి ఉన్నట్టున్నాడు, ఇప్పుడు తొమ్మిది నెలల గర్భవతి ఉన్నట్టున్నాడు. కాబట్టి ప్రజలారా, ఈ బ్లాక్ మెయిలర్ని ఖచ్చితంగా మనము బొంద పెట్టవలసిందే, ఈ బ్లాక్ మెయిలర్ని మనం ఇంటికి సాగనంపవలసిందే అని మరొక్కసారి చెప్తూ, ఇక ఇవాల్టి మార్నింగ్ న్యూస్కి సంబంధించి ఇక్కడ ప్రజలు ఎవరైతే ఉన్నారో మార్నింగ్ న్యూస్ని విరివిగా షేర్ చేయాలని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇక తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్సులో మనమేం అల్లటప్పగా లేం, మనము తెలంగాణ కోసం పనిచేస్తున్నాం. తెలంగాణ కోసం పనిచేస్తున్న క్రమంలో మనతో సహకరించే వాళ్ళకు మనం సహకరిస్తాం, మనతోటి కలిసి నడిచే వాళ్ళ వెన్నుదన్నుగా మనం ఉంటాం. కాబట్టి తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ అనే ఒక సంస్థను స్థాపించిన ఈ సంస్థలో మీరు భాగస్వాములు కావాలంటే తప్పకుండా మీరు అందరూ మనతో కలిసి నడవాలనుకుంటే nine seven zero four six four two nine six వన్కి మీ డీటెయిల్స్ పంపండి. ఈ డీటెయిల్స్ ద్వారా మేము ఆ సభ్యులుగా మిమ్మల్ని తీసుకొని మనమంతా కలిసి ఇగో ఇట మల్లిగాన్ లాంటి బ్లాక్ మెయిలర్ మీద మన పోరాటాలు ఉంటాయి. మల్లిగాన్ లాంటి బ్లాక్ మెయిలర్ మీద, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీల మీద, వీటన్నిటి మీద మన పోరాటం ఉంటుందని మరొకసారి తెలియజేస్తూ ఇది ఇవాల్టి మార్నింగ్ న్యూస్. చూస్తూనే ఉండండి U News. తప్పకుండా మా ఛానల్కి సహాయం చేయాలని ఎవరికి ఉన్నా మా సహా మా ఛానల్కి మీరు వెన్నుదన్నుగా ఉండి Chiluka Praveen గొంతుకు వెన్నుదన్నుగా ఎవరు ఉండాలన్నా మాకు కొంత